నా పేరు వెంకటేష్. నేను ఆదివారము సాయంత్రం 8:05 లేకపోతే 5:10 8:10 పరిగిరోళ్ళ కట్టెల మిషన్ పక్కకు శక్తి వైన్స్ ఎదురుగా టాయిలెట్ పోతామని పోతే ఆడ పోలీస్ వాళ్ళ జీపు ఆగింది. అయితే ఇట్లా మనకు తెలిసిన సార్ ఏమని ఇట్లా చూస్తే ఏం చూస్తున్నావురా అని అన్నాడు. అంటే ఏం చూస్తలేను సార్, ఇట్లా పోతున్నా మా కృష్ణనేమని ఇట్లా చూస్తున్నా అని అన్నా. అంటే ఆ వయసులో పిల్లాడు ఏదో కవర్ ఇస్తున్నట్టున్నాడు. అది చూసినందుకు వాళ్ళకి ఇట్లా కోపం వచ్చిందేమో, ఏ ఇక్కడ రారా అన్నాడు. ఏం సార్ అన్న అంటే ఎవరు రా అన్నాడు. ఇప్పల్పల్లి సార్ అన్న. ఆధార్ కార్డు ఇయ్య అన్న. ఆధార్ కార్డు ఇయ్య అంటే ఆధార్ కార్డు జేబులు ఉంటా సార్ అంటే ఎక్కువ మాట్లాడుతున్నావు రా అని పడమని కొట్టిండు. ఎందుకు కొడుతున్నావు సార్, నేను ఏం తప్పు చేసినా కొడుతున్నావు అని అడిగితే, ఏ దాన్ని జీపులు ఎక్కిండ్రా అని ఇది ఇంకో ఆయన కూడా దిగి భీమా శ్యాంప్రసాద్ సార్ పేరు ఏం పేరు ఇద్దరు కలిసి కొట్టి జీపులు ఎక్కించారు. జీపులు ఎక్కిస్తుంటే సార్లు నేను అందరు మోటార్లు నేనే చేస్తాను సార్, మీ సారు అంటే కూడా ఫోన్ గుంజుకున్నాడు. సురేష్ సార్ వాళ్ళందరి మోటార్లు చేస్తా అంటే సులియాడు ఎవరు చేస్తావు అని ఇక్కడ వాడు ఫోన్ గుంజుకున్నారు. జీపులు ఎక్కించుకొని వస్తుంటే నేను పిఎస్కే వస్తారు కాడు పోయినాక అందరు సార్లు గుర్తుపడతారు కదా అన్నట్టు సపోర్ట్ చేయాలి. అక్కడ ఈ న్యూటాన్ చేసుకొని అడుగు దిక్కు తీసుకోకపోతే ఇక్కడెక్కడ కూడా పోతుంది సార్ అన్న. ఏ మూలిగితే చావదెంగుతారు అలా కూడా సపోర్ట్ కూడా కూర్చో అన్నారు. అట్లే తీసుకుపోయి మన కిషన్న రోడ్డు ఎమ్మెల్యే సాబ్ వీరపల్లి శంకర్ అన్న వాళ్ళు ఇల్లు అవతలకి ఎంటీ ప్లేస్లో ఒకటి ఇల్లు ఉంటుంది రైట్ సైడ్, దాన్ని ఇంకా మోతుకు చెట్లు ఉంటుంది అడవిలో, పుల్ల ప్లేస్లోకి తీసుకుపోయి ఆడ.